అంశం అన్నమాట.
సార్ మరొక కీలకమైన అంశం, వివేకా గారి హత్య ఏదైతే గతంలో జరిగిందో ఈరోజు ఆయన లోకల్లో హీరో కింద చూస్తారంటండి. ఖచ్చితంగా మనం చాలాసార్లు కూడా విన్నాం, అక్కడ వాళ్ళు కూడా చెప్తుంటారు, రాజశేఖర రెడ్డి గారు బయటంతా చక్క పెడితే స్థానికంగా ఉండి పార్టీని నిలబెట్టి లేకపోతే ఆ కుటుంబానికి అండదండలుగా ఉండేవాళ్ళు వివేకా గారే, వివేకానంద రెడ్డి గారే. సో ఆయన చనిపోవడం కూడా ఆ ప్రాంతవాసులకి రుచించలేదు, ఆ ఎఫెక్ట్ కూడా వైఎస్ఆర్సీపీకి పడింది అని చెప్పి జరుగుతున్న ప్రచారాన్ని ఏ రకంగా చూడాలంటారు?
అంటే అది ఈవెన్ మీరు 2024 అసెంబ్లీ ఎలక్షన్లు తీసుకున్నా కూడా, పార్లమెంట్ ఎలక్షన్స్ తీసుకున్నా కూడా దానితో పాటు ఇక్కడ కూడా మనకు క్లియర్ గా తెలుస్తోంది. ఎందుకంటే అన్ని ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి. ఓటర్లు అన్న వాళ్ళు అనేక విషయాలని వాళ్ళు పరిగణలోకి తీసుకుని వారి ఓటు హక్కును వినియోగించుకుంటారు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా కలుస్తాయి దాంట్లో. మీరు అన్నట్టు అటు వివేకా గారి మర్డర్ కావచ్చు, ఆ తర్వాత ప్రస్తుతం ఉన్న ఈ పరిస్థితులు కావచ్చు. సో ఇవన్నీ కలుపుకొని ఇది ఒక ఈ జరిగిన ఎలక్షన్ ఏదైతే ఉందో దాని నుంచి చాలా విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అటు వైఎస్ఆర్సీపీకి. తర్వాత ఇక ఈ విజయంతో మాకు తిరుగులేదు అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ లో కూడా ఈ పార్టీలు కూడా వెళ్ళకూడదు. ఎందుకంటే ప్రతి చోట డైనమిక్స్ వేరుగా ఉంటాయి. సో దాన్ని కూడా ఇది ఒక ఆధారంగా తీసుకుని రాబోయే కాలంలో వ్యూహరచన ఎలా చేయాలి అన్నది టీడీపీ, మీరు తర్వాత వాళ్ళ యొక్క మిగతా పార్టీలు ఏవైతే ఉన్నాయో భారతీయ జనతా పార్టీ కానీ తర్వాత జనసేన కానీ, ఎందుకంటే already I think Bharatiya Janata Party meeting లో మొన్న ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ గురించి వాడి వేడి చర్చ జరిగినట్టు నేను విన్నా. అంటే మనం ఇండిపెండెంట్ గా పోటీ చేద్దాం అన్నది కూడా భారతీయ జనతా పార్టీ ముందుకు వెళుతున్నట్టుగా కూడా కొంతమంది ప్రామినెంట్ లీడర్స్ మనకేదో 5% ఇలాంటివి కాకుండా మనం ఇండిపెండెంట్ గా వెళతామన్న ఒక వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక ప్రకటన చేయడం జరిగింది. సో వీటన్నిటిని ఆలోచించి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఏ విధంగా వీళ్ళు వ్యూహరచన చేస్తారన్నది కూడా చూడాలి. ఫైనల్ గా local body elections, local bodies ఎప్పుడైతే బలోపేతమవుతాయో అప్పుడు ప్రజాస్వామ్యం ఉంటుంది. ఓకే, ఇప్పుడు వీళ్ళు జెడ్పీటీలుగా గెలిచారు, ఎంపీటీసీలుగా గెలిచారు. ఫైనల్ గా ఈ జిల్లా పరిషత్తులకి, మండల ప్రజా పరిషత్తులకి, తర్వాత మన గ్రామ పంచాయతీలకి మీరు ఎన్ని ఫండ్స్ ఇస్తున్నారు, ఎంత ఫండ్స్ ఇస్తున్నారు అన్నది చాలా ముఖ్యమైన విషయం. లేకుంటే ఇవి కేవలం రాజకీయ నిర్ణయాల కోసం మన విజయాలు ఉంటుంది తప్ప స్థానిక స్వపరిపాలన ఏదైతే ఉంటుందో దాని రిఫ్లెక్షన్ అవ్వాలంటే మీరు ఏ విధంగా ఈ ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారన్నది ముఖ్యం. అదేవిధంగా గ్రామ పంచాయతీలకు ఉన్న 29 విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇండిపెండెంట్ గా గ్రామ పంచాయతీలకు వాళ్లకు మీరు ప్రాతినిధ్యం ఇస్తున్నారా లేదా అన్నది ఫైనల్ గా ప్రజాస్వామ్యానికి ఒక గీటురాయి. అది ముఖ్యంగా మనం చూడాల్సిన అంశం. గెలవడము ఓడడం అన్నది ఒక విషయం అయితే, పంచాయతీలు ప్రజాస్వామ్యంలో గెలుస్తున్నాయా లేదా అన్నది చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు. అది నేను ఎప్పుడు చెబుతుంటాను. మీరు రేపు రేపు ఏవి ఫండ్స్ ఇవ్వకుంటే గ్రామ పంచాయతీలకు వాళ్ళ వల్ల ఉపయోగం లేదు.
సార్ మరొక అవును
కేవలం మా ఖాతాలో ఇన్ని వచ్చాయని చెప్పి చెప్పుకోవడం తప్ప ఫైనల్ గా ఆ సర్పంచ్ ఏం చేయగలిగాడు ఆ గ్రామానికి అన్నది చూస్తే ఏమీ ఉండదు, ఎందుకంటే ఫండ్స్ లేవు.
సార్, మీకు ఒక ఎక్స్క్లూజివ్.